Kukkuteswara Bhakti channel ప్రేక్షకులకు నమస్కారం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక
గోవింద గోవింద పువ్వు పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద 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 పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద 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 పున్నమి వెన్నెల్ల గోవింద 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 చిన్ని పూమాల సేవల గోవింద.
వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక శ్రీ వెంకటేశ శ్రిత సంబంధ సేవా భాగ్యం దేహి ముకుంద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
తిరుపదములకు తిరువడి దండలు శ్రీభూసతులకు సిరిహారములు.
తిరుపదములకు తిరువడి దండలు శ్రీ భూసతులకు సిరిహారములు.
అకళంక శంఖ చక్రాలకు అపురూప కుసుమమాలికలు. ఆజానుబాహు పర్యంతము అలరుల తావళహారములు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక.
మల్లె మరుమల్లె మందార మనోరంజితాలు, చంపక పారిజాత చామంతి జాజి విరజాజి సంపెంగలు, కలువలు కమలాలు కనకాంబరాలు, పొన్న పొగడ మొల్ల మొగలి గులాబీలు.
మరువం దమనం మావి మాచి వట్టి వేరు కురువీరులు, గరుడ గన్నేరు నంది వర్ధనాలు.
హరిత హరిద్ర బిల్వ తులసీదళాలు నీకోసం విరిసే,
గోవింద గోవింద గోవింద
నిన్ను చూసి మురిసే,
గోవింద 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 గోవింద
నీ తాకి మెరిసే
గోవింద గోవింద గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
ఆనందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం.
స్వస్తి భవంతో
ఓం ఓం ప్రదక్షిణాద్రిసానస్య దక్షిణే పరేభిర్వరాగం అభిసుప్రసీదత అస్మాకమింద్రముభయం.
దేవం మిత్రధేయవాస్తు.
Shri Kunti Madhava Swamy బ్రహ్మణే గోవింద.
యత్ర జగజోపరి ప్రతిష్ఠితస్య ఆతల వితల సుతల ప్రతల మహాతల తలాతల రసాతల సప్తపాతాళస్థోపరితలే భూలోక భువన్లోక సువర్లోక మహర్లోక జనోలోక సత్యలోకానాం అధోభాగే మత్స్యలోకే మహానారాయణ ఫణిరాజ దేవవేదం అనంత పుణ్యఫలదాత ప్రయచ్చవే. అరే దక్షిణాధారే భగవాన్ సర్వాత్మ లక్ష్మీనారాయణ సుప్రేత వరద భవతో కామ కామాయ కామోదాత కామ ప్రతిగ్రహేత కామకుందో కామి.
గోవిందా.
కన్యాదాన సమర్పణ చేయడం వల్ల పాణి గృహణీతి పాహిణ, వివాహం అయిన వెంటనే అక్కడ కన్యాదానం సమర్పణ అయిన వెంటనే ఒకరి చేతులు ఒకరు పట్టిస్తారు వధూవరులిద్దరిని. పాణి గృహణీతి పాడిన అని అంచేత ఆ చేతిని మొత్తం అంతా పట్టుకోవాలి. ఇలా ఏదో పట్టుకుంటే కుదరదు. అది పట్టుకున్నాడంటే అది విడవకూడదు అనమాట జీవితకాలం కూడా. అలాంటి ఆ పాణిగ్రహణం, పాణిగ్రహణం అంటే ఇది ఒక యజ్ఞం. వివాహం అనేది ఒక యజ్ఞం.
గోవింద.
స్మరిస్తారు. సుందరకాండ 68 శ్లోకాలు చదివినటువంటి ఫలితం వస్తుంది.
గోవింద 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 గోవింద.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సంజీవ శరదాం శతౌ ఆఖ్యాత్యనూతనం
గోవింద.
సంయుక్తం
గోవింద.
కన్యకాగలే
ఓం
యజ్ఞోపవేదం పరమం భవేత్. గోవిందా.
గోవింద గోవింద.
పవిత్రం ప్రజాపతే రాజం పవిత్రాయ ఆయుష్యమగ్రియం ప్రతిమంత శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజ. మాంగళసూత్రధారణ ముహూర్త ముహూర్తోస్తు.
తలంబరాలు స్వామి, తలంబరాలు.
మదప్రమదాంత.
సని సని రిగరి సా సని సని రిగరి సా.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెళ్లి కూతురు.
పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు పుచ్చ సిగ్గుబడి పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు కుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు. బిరుదు పెండెము వెట్టే పెండ్లి కూతురు, నెరబిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండెము వెట్టే పెండ్లి కూతురు, నెరబిరుదు మగని కంటే పెండ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి పెరరేచినిదివో పెండ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి పెరరేచినిదివో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
పెట్టనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు. పెట్టనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు కట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిధానమైన పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిధానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక సుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవేంకటాద్రిశృంగాగ్రమంగళాభరణాంగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీలక్ష్మీర్వల్లభారంభామిగణోమనిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పీఠికాపురం పట్టణంలో వేసిన కుంతి మాధవ స్వామి వారి యొక్క పంచమాత దివ్యక్షేత్రంగా విరాజితుల నుండి కుంతి మాధవ స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు వైభవపేతంగా ప్రారంభమై 6వ తారీఖు నుండి ఇవాళ 8వ తారీఖు శనివారం నాడు స్వామివారికి విశేషమైన ఉదయం పంచామృతాభిషేకము, సాయంత్రం 4 గంటలకు స్వామివారు గజవాహనం మీద గ్రామోత్సవం, తదనంతరం స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని వైఖానసాగమ ఆగమయుక్తంగా ప్రారంభమై భక్తుల యొక్క గోవిందనామ సంకీర్తన మధ్యన, పండితుల యొక్క మంత్రాల మధ్యన, భక్తుల గోవిందనామ సంకీర్తన మధ్యన వైభవపేతంగా ఈ యొక్క కళ్యాణం ముగిసింది. అలాగే రేపు 11వ తారీఖుని స్వామివారి యొక్క రథోత్సవము, 12వ తారీఖున ఉదయం 6 గంటలకి ఉప్పారు సముద్రం వద్ద చక్రస్నానము, 13వ తారీఖు రాత్రి సాయంకాలం 8 గంటలకి శ్రీ పుష్పయాగ మహోత్సవం జరుగుతుంది. వైభవపేతంగా కళ్యాణ మహోత్సవాలు చాలా వైభవంగా ముగిశాయి ఇప్పుడు వేళ. అంచేత భక్తులందరూ కూడా మిగతా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది అష్టైశ్వర్య భోగభాగ్యం పొంది ధరించవలసిందిగా కోరుతున్నాం.